అందరికీ నమస్కారం. ఉపాధ్యాయ మిత్రులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు కృపా సేవా చారిటబుల్ సంస్థ ద్వారా సేవా కార్యక్రమాలు చేయాలనే సత్సంకల్పంతో శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో స్థాపించబడిన ఈ సంస్థ ద్వారా మా పాఠశాల మున్సిపల్ ప్రాథమిక పాఠశాల ఎగువీరారెడ్డిపల్లి గూడూరు, ఈ పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం ఈరోజు చేపట్టారు. దానికి ఆ సంస్థ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ఈ సంస్థ ద్వారా మరెన్నో సేవా కార్యక్రమాలను చేపట్టి మరి ఇంకా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటూ, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ సేవా సంస్థ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
గౌరవనీయులైన మున్సిపల్ స్కూలు ప్రధాన ఉపాధ్యాయులు గారు నరసింహారావు సార్ గారికి నమస్కారం. ఈ కృపాసేవ ట్రస్టు అధ్యక్షులు శ్రీనివాసులు గారికి నా నమస్కారాలు. మిగతా మా సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మేము చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం.
మేము కృపా సేవా సంస్థ సభ్యులని. మాకు ఈ ఎగవ వీరారెడ్డిపల్లి మున్సిపల్ ప్రాథమిక పాఠశాల నందు మాకు చెట్లు నాటే కార్యక్రమానికి సహకరించిన ఉపాధ్యాయులు ఎస్ నరసింహారావు గారికి మొదటిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు బాలల ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈనాటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఉపాధ్యాయుల మీదనే వాళ్ళ ఇది అంతా సేకరించి బిడ్డలను మంచి అభివృద్ధిలోకి తీసుకురావాలని మా సంస్థ తరఫున కోరుకుంటున్నాము. అలాగే మా సంస్థ దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాము.
కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు టీచర్స్ డే సందర్భంగా అందరికీ టీచర్లకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే గవర్నమెంట్ మున్సిపల్ స్కూల్ నందు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టినాం. మా ట్రస్ట్ ద్వారా అందరికీ సేవా కార్యక్రమాలు చేపట్టాలని, మా ట్రస్ట్ ద్వారా ఇంకా చాలా ముందుకు వెళ్ళాలనుకుని మా ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి అందరికీ చాలా ఉపయోగపడాలని కోరుకుంటున్నాం. అలాగే మా సభ్యులందరూ మాకు సహకరిస్తున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ స్కూలు టీచర్లు మా నరసింహ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఈ ట్రస్ట్ ద్వారా ముందుకి మేము సాగేదానికి మాకు అందరూ సహకరించాలని కోరుకుంటూ, ఈరోజు మాకు వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
మీరు కానివ్వండి, నేను చెప్తా.
వచ్చేస్తాను. మళ్ళీ.